annadata sukhibhava పథకంపై చంద్రబాబు నాయుడు కీలక అప్డేట్ ఇచ్చారండి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో కీలకమైనది రైతు భరోసా. దానినే అన్నదాత సుఖీభవగా పేరు మార్చారు టీడీపీ ప్రభుత్వం వారు. ప్రతి ఏటా రైతులకు 20,000 ఆర్థిక సహాయం అందిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. రైతు భరోసా పేరును అన్నదాత సుఖీభవగా మార్చేశారు. కానీ అది మటుకు 2025 సంక్రాంతికి అమలు చేస్తామని ముఖ్యమంత్రి అనఫిషియల్గా వార్త బయట ఫోకస్ చేశారండి. ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలపైన చంద్రబాబు కీలక సూచనలు చేశారు. అయితే పథకం అమలు మాత్రం సంక్రాంతి సమయం ఉండే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల సమాచారం. టీడీపీ కూటమి ప్రభుత్వ అధికారం చేపట్టి 2 నెలలు దాటింది. రైతులకు పెట్టుబడి సాయం కింద ఇస్తామన్న 20,000 హామీపై విధి విధానాలు సైతం ఖరారు చేయలేదు. దీంతో ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో ప్రభుత్వం ప్రకటించిన annadata sukhibhava అందటం సందేహంగా మారింది. వరదలకు తీవ్ర నష్టాలు చవిచూసిన రైతులు ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద రైతులకు రైతు భరోసా పేరిట ఏడాదికి 13,500 రూపాయలు అందించింది. దీనిలో 6,000 కేంద్రం, 7,500 రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. మార్గదర్శకాలు వచ్చేసి ఇందులో కేంద్రం సొమ్ము ఏడాదిలో 3 విడతలుగా జమ అయితే రాష్ట్ర ప్రభుత్వం మే చివరి వారంలో మొదటి విడతగా 5,500, రెండవ విడతగా జనవరిలో 2,000 అందించేది. తాము అధికారంలోకి వస్తే పెట్టుబడి సాయం 20,000 పెంచుతామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో రైతులు ఎంతగానో సంబరపడ్డారు. అధికారం చేపట్టాక annadata sukhibhava పేరుతో పెట్టుబడి సహాయాన్ని అందిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఖరీఫ్ సాగు ప్రారంభంలో నెలలు గడిచిపోతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో రైతుకి పెట్టుబడి అత్యంత అవసరం. కూటమి ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు పెట్టుబడి సాయం కింద అందించే 20,000 గురించి నోరు విప్పడం లేదు. రైతుల నిరీక్షణ కోసం ఇప్పటి వరకు annadata sukhibhava అమలుకు సంబంధించిన విధి విధానాలపై ఆదేశాలు సైతం ఇవ్వలేదండి. అందించే 20,000 పెట్టుబడి సాయం ఎన్ని విడతలుగా ఇస్తారో కూడా తేలని పరిస్థితి. గత ప్రభుత్వం రైతు భరోసా భూ యజమానులకు తప్ప కౌలు రైతులకు అందించేది లేదు. దీంతో కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారు. సాగు చేస్తున్న కౌలు రైతులు పెట్టుబడి పెడుతుండగా ప్రభుత్వం అందించే పెట్టుబడి సాయం మాత్రం భూ యజమానుల ఖాతాల్లో వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ పథకం అమలుపైన మార్గదర్శకాల కోసం రైతులు వేచి చూస్తున్నారండి. ఏంటంటే విషయం, కౌలు రైతులకు కూడా annadata sukhibhava వర్తింపజేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు ప్రకటించడం అందరూ విన్నదే. మరి దాని విషయంలో కూడా విధి విధానాల్లో చేరుస్తారా లేకపోతే ఎలాంటి వ్యవహారాలు నడుస్తాయనే విషయంలో రైతులు ఒకంత ఆశగా చూస్తున్నారండి. మరి ఈ వీడియో మీద ఏపీ రైతులు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.